నివసించుటకు చిన్న నిలయమొక్కటి దక్క, నివసించుటకు చిన్న నిలయమొక్కటి దక్క, గడన సేయుటకాశపడను నేను. ఆలు బిడ్డలకునై ఆస్తి పాస్తులు కోర్పా పెడత్రోవలో పాదమిడను నేను. నేనాచరింపని నీతులు బోధించి, నేనాచరింపని నీతులు బోధించి, రాని రాగము తీయలేని నేను. సంసార యాత్రకు చాలినంతకు మించి, సంసార యాత్రకు చాలినంతకు మించి, గ్రుడ్డి గవ్వయు కోరుకొనను నేను. కులమతాలు గీచుకున్న గీతలు జొచ్చి పంజరాన గట్టువడను నేను. నిఖిల లోకమిట్లు నిర్ణయించిన, నిఖిల లోకమిట్లు నిర్ణయించిన, నాకు తిరుగులేదు, నాకు తిరుగులేదు, నాకు తిరుగులేదు. విశ్వనరుడ నేను, విశ్వనరుడ నేను. ధన్యవాదాలు.